హాయ్ అండి, ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ tips అన్నీ ప్రతి ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు మీకు నచ్చింది అంటే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరికొంతమందికి షేర్ అవుతాయి. వేస్ట్గా పడేసే ప్రతి వస్తువుని ఎలా రీయూజ్ చేయాలో మన ఛానల్లో అయితే చాలా tips అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మొదటి టిప్ అండి, బాటిల్ కప్స్ అయితే పనికిరావనేసి చాలా వరకు పడేస్తూ ఉంటాం కదండి. బాటిల్ కప్తో ఒక టిప్ను అయితే షేర్ చేస్తున్నాను. ఒక బాటిల్ కప్ను తీసుకుని డబుల్ గమ్ టేప్ను అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. డోర్ అనేది మనం వేస్తూ తీస్తూ ఉండేటప్పుడు వెనక గోడకి తగులుతూ ఉంటుంది కదా, సౌండ్ వస్తుంది, అలాగే కొద్ది రోజులకి పాడైపోతుంది కదండి. అలా కాకుండా ఆ ప్లేస్లో మనం ఈ బాటిల్ కప్ని ఎలా పెట్టేసుకున్నామంటే గోడకి తగలకుండా ఉంటుంది, సౌండ్ రాకుండా ఉంటుంది. అలాగే ఇది ఒక సపోర్ట్లా మనకి పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. నేను షార్ట్ వీడియోస్లో చెంబుని ఎలా క్లీన్ చేయాలో easy గా ఒక టిప్ని అయితే షేర్ చేశానండి. అందులో కొంతమంది ఏమని కామెంట్ చేశారంటే, చెంబు అనేది క్లీన్గానే ఉంది, మళ్ళీ వాటినే క్లీన్ చేశారని కామెంట్ చేశారండి. అందుకే ఈసారి లాంగ్ వీడియోలోనే చెంబు బ్లాక్గా అయిన తర్వాత వీడియోని అయితే షూట్ చేశాను. చెంబు ముందుకి క్లీన్ చేసిన తర్వాత ఉన్న దానికి మీరే డిఫరెన్స్ అనేది లైవ్లో చూడండి. పెరుగు ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఆ పెరుగు ప్యాకెట్ని పడేస్తాం కదా, అయితే అందులో కొద్దిగా పెరుగు ఉండిపోతుంది. ఆ ప్యాకెట్ని చింపి వాటితో మనం తోముకున్న అయిపోతుంది. లేదంటే ఎప్పుడైనా సడన్గా బయటకు వెళ్ళేటప్పుడు 1 మంత్ పాటు రాకుండా ఉండామంటే దేవుని సామాగ్రి మొత్తం నల్లగా అయిపోతాయి కదండి. అప్పుడు తోమాలంటే మన చేతులు అనేవి నొప్పి పెడతాయి. అలాంటి టైంలో కొద్దిగా పెరుగును తీసి సామాగ్రిని తోముకున్నామంటే చేతులు నొప్పి పెట్టకుండా easy గా తోమేసుకోవచ్చు. కొంతమంది కామెంట్ చేస్తారండి పెరుగు వేస్ట్ అవుతుందని. ఇప్పుడు పితంబరి పౌడర్ కొంటారు, వాటికి కూడా మనీ అయితే స్పెండ్ చేస్తారు కదా. లేదంటే చింతపండుతో తోమారు అంటే చింతపండు కూడా మనీ అయితే అవుతుంది కదండి. మరి పెరుగుకే ఎందుకండి మనీ వాల్యూ కట్టాలి? కొంతమంది అలానే కామెంట్ చేస్తారండి, అందుకే మీకు చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు ముందు తోమిన దానికి తర్వాత తోమిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే లైవ్లో చూసారు కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాము. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాగ్ ఒకటి పట్టుకొని వెళ్తాము, అలాగే మనీ కోసం పర్స్ని అయితే పట్టుకుని వెళ్తాం కదండి. అయితే పర్సు బ్యాగు ఒకే దగ్గర ఉంటే మనకి పని easy గా అవుతుంది, కానీ సెపరేట్ సెపరేట్గా ఉంటే మనకి మనీ తీసి ఇచ్చేటప్పుడు కూరగాయలు వేసేటప్పుడు ఇబ్బందిగా అవుతుంది కదా. అలా కాకుండా ఒక అల్లిపిన్నేసిని తీసుకొని పర్సును ఆ బ్యాగ్గా పెట్టేసుకున్నామంటే కూరగాయలు కొనేటప్పుడు ఆ బ్యాగ్లో వేసుకుని ఎంత మనీ అయితే అంత తీసి వెంటనే ఇచ్చేయడానికి easy గా ఉంటుంది, పడిపోద్దన్న భయం కూడా ఉండదు. ఈ టిప్ ఎంతమంది మీలో తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము.
పాలిథిన్ కవర్స్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. వాటిని అలానే విడిచిపెట్టేస్తే ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించేస్తాయి కదా. ఎక్కడైనా దాచేటప్పుడు వాటికే సగం ప్లేస్ అయిపోతుంది. అలా కాకుండా వీడియోలో చూపించేటట్టు ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నారంటే చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ పెట్టుకోవచ్చు. అసలు ఉన్నాయని కూడా ఎవరికి తెలియదండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకుంటే ఎప్పుడు ఏ కవర్ కావాలంటే కవర్ ఈజీగా తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఖాళీ బాటిల్స్ పడేస్తున్నారా? ఈ వీడియో చూస్తే అస్సలు పడేయరండి. ఒక బాటిల్ని తీసుకొని సగం వరకు కట్ చేసుకోండి, మరీ సగం వరకు కాదు, కింద పాటనైతే కట్ చేసుకోండి. వీటిని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానంటే చాక్ పీసులు డబ్బాతో తెచ్చుకున్న తర్వాత అలానే డబ్బాలో ఉంచేసామంటే ఆ డబ్బా అనేది మెత్తబడిపోతుంది కదా. అలా కాకుండా కొద్దిగా చాక్ పీసులు ఇలా బాటిల్లో పెట్టేసుకొని ఉంచుకున్నామంటే మనం ఈ చాక్ పీసులు అయిన తర్వాత మళ్ళీ ఆ డబ్బాతో తీసి వేసేసుకోవచ్చు. అది ప్యాక్ చేసి ఒక దగ్గర పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల సమయానికి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఎక్కడ పెట్టినా అందంగా కూడా కనిపిస్తుంది. అలాగే ఇంకొక బాటిల్ తీసుకుని సగం వరకు కట్ చేసి అందులో ముగ్గుపిండి కూడా వేసుకొని పెట్టేసుకున్నామంటే మనకి ముగ్గుపిండి చాక్ పీసులు ఒకే దగ్గర ఉంటాయండి. ఆ టిప్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఒక డబ్బాని తీసుకొని వాటికి వీడియోలో చూపించేటట్టు షేప్ అయితే కట్ చేసుకోండి. ఇలా ఎందుకు కట్ చేసుకున్నానంటే మీకు కవర్స్ అనేవి మనం ఎక్కువగా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే పర్లేదు, లేదు ఒక్కొక్కసారి ఫోల్డింగ్ చేయడానికి టైం ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా ఒక డబ్బాలో వేసేసుకున్నామంటే తీయడానికి ఈజీగా ఉంటుంది, అన్నీ ఒక డబ్బాలోనే ఉండిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, తీసి కూడా మీకు లైవ్లో చూపిస్తున్నాను. చాలా ఈజీగా తీసేయచ్చు. టైం లేనప్పుడు ఇలా కవర్స్ అన్నీ ఒక డబ్బాలో పెట్టేసుకుంటే అయిపోతుంది. టైం ఉంటే ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఆ టిప్ కూడా ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే పెరుగుతో చెంబును క్లీన్ చేయడం అయితే చూపించాను కదండి. అన్ని సమయాల్లో పెరుగు ఇంట్లో అవైలబుల్గా ఉండదు. ఆ సమయంలో ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇది ఒక పితాంబరి పౌడర్ లానే ఉంటుందండి. వీటి కోసం కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా బియ్యం పిండి, అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసి మిక్స్ చేసుకోండి. మీ దగ్గర నిమ్మ ఉప్పు ఉంటే నిమ్మ ఉప్పును కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇంకా నీట్గా క్లీన్ అవుతాయి, వేగంగా అయిపోతాయి. నా దగ్గర లేదు, అందుకే నేను వేసుకోలేదు. ఇప్పుడు ఏదైనా ఒక స్క్రబ్బర్ని తీసుకొని కొద్దిగా ఈ పౌడర్ని వేసి తడి చేసుకొని ఇది తోమేసుకున్నామంటే చాలా ఈజీగా పని అయిపోతుందండి. చేతికి ఎక్కువ పని చెప్పకుండా ఈజీగా తోముకోవాలి అంటే ఇలాంటి tips మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. నేను ముందు తోమిన తర్వాత చూపిస్తున్నాను, మీరే డిఫరెన్స్ అయితే లైవ్లో చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. డ్రై ఫ్రూట్స్ అనేవి సెపరేట్ సెపరేట్ డబ్బాలో అయితే ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఏదైనా వంట చేసేటప్పుడు ప్రతి డబ్బా ఓపెన్ చేసి వేసుకోవాల్సి వస్తుంది, టైం అయితే వేస్ట్ అవుతుంది కదండి. అలా కాకుండా డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక పెద్ద డబ్బాలో ఇలా పెట్టేసుకున్నామంటే గాలి తగలదు కాబట్టి పాడవకుండా ఉంటాయి. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.